నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, మరి ప్రతి మనిషి కూడా మంచి ఆహారం తీసుకోవాలన్నటువంటి నిబంధనలు, ఆరోగ్య సూత్రాలు ఉంటాయి. వాటిని క్రమం తప్పకుండా పాటించాలనేదే అందరు కోరుకునేటువంటి అంశం. కానీ కొంతమంది దానికి విరుద్ధంగా మరి రోడ్ సైడ్ ఫుడ్ కొన్ని రుచికరమైనటువంటి వాటి కోసం ఎగబడి తినేటువంటి మరి పరిస్థితులు ఉంటాయి. మరి వాటిని రోడ్ సైడ్ అమ్మే వాటికి ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా వాళ్ళు రోడ్ సైడ్ అమ్ముతుంటారు కాబట్టి వాటితోటి అనారోగ్యానికి గురయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి మరి వాటి గురించి ఈరోజు తెలుసుకోవాలి మనం. మరి ఇటీవలి కాలంలో సోషల్ మీడియాలో సమోసా, జిలేబీ వంటి స్ట్రీట్ ఫుడ్ హాట్ టాపిక్గా మారిపోయినాయి. వీటిపై కూడా ప్రమాద హెచ్చరికలు జారీ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైందని వార్తలు కూడా గుప్పుమన్నాయి. అయితే ఇటీవలి కాలంలో సోషల్ మీడియాలో సమోసా, జిలేబీ వంటి స్ట్రీట్ ఫుడ్ హాట్ టాపిక్గా మారిపోయినాయి. మరి వీటిపై కూడా ప్రమాద హెచ్చరికలు జారీ చేసేందుకు కేంద్ర ప్రభుత్వము సిద్ధమైందని వార్తలు కూడా వచ్చినాయి. అయితే ఆ తర్వాత అలాంటిది ఏమీ లేదని, కేవలం స్ట్రీట్ ఫుడ్ విషయంలో అపరిశుభ్రత విధానాలపై హెచ్చరించడమే తమ ఆలోచనని ప్రభుత్వం స్పష్టం చేసి ఆ వార్తలకు ఫుల్ స్టాప్ కూడా పెట్టడం జరిగింది. మరి సోషల్ మీడియాలో మాత్రం దీనిపై చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. మరి ఇప్పుడు వర్షాకాల సీజన్ వచ్చింది. మరి వర్షాకాల సీజన్ రావడంతో మరి వేడి వేడిగా స్ట్రీట్ ఫుడ్కు ఆకర్షితులయ్యేటువంటి అవకాశం సహజంగానే ఉంటుంది మరి ప్రజలలో. మరి ఈ క్రమంలో ఇలాంటి ఆహారము విషయంలో జాగ్రత్తగా ఉండాలని నగ అంటే ఈ జిలేబీలు, సమోసాలు, బజ్జీలు, పునుగులు వగైరా స్ట్రీట్ ఫుడ్ నోటికి రుచిగా ఉంటాయి కాబట్టి బాగా తినడానికి ఇష్టపడతారు. కానీ ఇవి ఆరోగ్యానికి చేటు చేస్తాయి అనేది మాత్రము నిజం. మరీ ముఖ్యంగా చిరుతిళ్లలో మైదా శాతం అధికంగా ఉంటుందని, పైగా ఇవన్నీ పలుమార్లు వాడిన నూనెతో చేసే వంటకాలు కావడంతో మరింత ప్రమాదకరం. ఎందుకంటే వాళ్ళు ఈ స్ట్రీట్లో చేసేటువంటి వాళ్ళు ఈ ఒక ఈ ఐటమ్స్ తయారు చేసే వాళ్ళు ఒక రోజు నూనెను మరొక రోజు కూడా వాడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అట్లా ఒకటి రెండు సార్లు వాడినటువంటి నూనెతో చేసినటువంటి తిన్నట్లయితే మనకు అనారోగ్యానికి గురవుతాం అనేది ఇక్కడ మనం గమనించాలి. కాబట్టి ఇది తీసుకుంటే చాలా ప్రమాదం. మరి తరచూ ఈ తరహా ఆహారం తినడం వల్ల జీవక్రియతో పాటు జీర్ణ వ్యవస్థను కూడా దెబ్బతీస్తుంది. ఇలాంటి నూనెలతో చేసినటువంటి ఐటమ్స్ తిన్నప్పుడు అనారోగ్యానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ తరహాలోనే చిరుతిండి ఎక్కువగా తినే వాళ్ళలో ఒబిసిటీ, తర్వాత రక్తపోటు, ఫ్యాటీ లివర్, చెడు కొలెస్ట్రాల్, గుండె సంబంధిత అనారోగ్య సమస్యలకు గురవుతున్నారు.
క్రమంగా ఈ అలవాట్లతో పాటు పెద్ద పెద్ద వ్యాధులు కూడా రూపాంతరం చెంది ప్రాణాలు కో కోల్పోవాల్సినటువంటి పరిస్థితి తప్పదని మాత్రం నిపుణులు చెప్తున్నారు. మన శరీరంలో రెండు రకాల కొవ్వులు ఉంటాయి. వాటిలో చర్మం కింద ఉండే సబ్క్యూటేనియస్ ఫ్యాట్ అంత ప్రమాదకరం కాదు. అంటే రెండు రకాల కొవ్వు పదార్థాల్లో ఒకటి మాత్రం ఇది సబ్క్యూటేనియస్ ఫ్యాట్ అనేటువంటిది మాత్రం అంత డేంజరస్ ఏం కాదు. కానీ లివరు, ప్యాంక్రియాస్, కిడ్నీలు వంటి అంతర్గత అవయవాల చుట్టూ ఉండేటువంటి విసరల్ ఫ్యాట్ పెంచుతాయి. దీంతో ఆరోగ్యానికి ప్రమాదం అధికంగా ఉంటుందని మాత్రం డాక్టర్స్ చెప్పడం జరుగుతుంది. మరి ఇది శరీరంలోని వాపును పెంచి ఇన్సులిన్ పనితీరును దెబ్బతీస్తుంది. ఈ ఈ కొలెస్ట్రాల్ ఏం చేస్తుందంటే శరీరంలో ఉన్నటువంటి వాపును పెంచేసి ఇన్సులిన్ పనితీరును దెబ్బతీయడంతో పాటు తర్వాత ప్యాంక్రియాస్ అధిక శాతంలో ఇన్సులిన్ ఉత్పత్తి చేయాల్సి వస్తుంది. దీనినే InsulinResistance అని కూడా అంటారు. మరి ఇది క్రమంగా డయాబెటీస్, ఇతర మెటబాలిక్ వ్యాధులకు దారితీస్తుంది. ముఖ్యంగా ఈ చిన్నారులు స్కూల్కు వయసులో, ఈ స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు ఆ వయసులో తీపి, ఉప్పు ఎక్కువగా ఉన్న ఫుడ్ తింటే భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు పెరిగిపోతాయి. కాబట్టి ఐదు నుంచి పది ఏళ్ళ వయసులో కనిపించే సమస్యలు, పిల్లల్లో కనిపించేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వాళ్ళకు సిమ్టమ్స్ మనం గుర్తుపెట్టుకోవాలంటే మెడ దగ్గర నలుపు మచ్చలు రావడం, అమ్మాయిల్లో హార్మోన్ డిజాస్టర్స్, అబ్బాయిల్లో టెస్టోస్టిరాన్ తగ్గడం, pre diabetes, high B P, fatty liver వంటి సమస్యలు తప్పవు. కాబట్టి రోడ్డు మీద ఫుడ్ తోటి పాటు chips, packaged snacks, junk food ఏది కూడా ఇంట్లో మనం చెప్పుకున్న వాటిలో మంచిది ఏది కూడా కాదు. కాబట్టి దీనికి బదులుగా మనము ఇంటి దగ్గర వండినవి మాత్రమే పిల్లలకి ఇవ్వడం ఉత్తమం. ఎందుకంటే పాపం చాలామంది తల్లిదండ్రులు ఆ స్కూల్ టైంలో వాళ్ళు చేయలేక, వండి పెట్టలేక ఏదో ఒకటి ఆ కిరాణా షాపుల్లో రోడ్డు మీద దొరికేటువంటిది ఏదో ఒకటి కొనిచ్చి ఆ పిల్లల్ని స్కూల్కి పంపేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఇప్పుడు తీసుకొని తిన్నటువంటి ఐటమ్స్ అన్నీ కూడా తర్వాత ఫ్యూచర్లో వాళ్ళకు ఆ హెల్త్ పరమైనటువంటి ఇష్యూస్ వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇంటి దగ్గర చేసినటువంటి వస్తు తయారు చేసినటువంటి ఐటమ్స్నే పిల్లలకి ఇవ్వాలనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి ఇది ఇవాళ ప్రత్యేక కథనం. రేపటి కథనంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.